అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు మనం మాట్లాడుకునే వ్యక్తుల గురించి అంటే మేషరాశి వారి గురించి అండి. మేషరాశి వారు చాలా కష్టపడతారు, సున్నితమైన మనస్తత్వులు. కోపం వస్తే మటుకు రాదండి. కోపం వస్తే మటుకు ఎవ్వరికి వినరు. వాళ్ళు మాట్లాడే మాటలు మనం తట్టుకోలేము, చాలా హర్ట్ అవుతాము. వాళ్ళకి అందుకే కోపం తెప్పించొద్దు. వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఎదుటి వాళ్ళకి సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. కోపం వస్తే మాత్రం ఎవరి మాట వినరండి. వారికి ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే కానీ వాళ్ళు లోపట లోపట మానసికంగా పోరాడుతూనే ఉంటారు. ముందు వ్యక్తులకు మాత్రం వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అనేది వాళ్ళు అస్సలు చూయించరు. మేషరాశి వాళ్ళు ఏంటంటే భార్య అయినా భర్త అయినా చాలా ఎక్కువగా వాళ్ళ జీవిత భాగస్వామిని ప్రేమిస్తారు. తల్లిదండ్రులకు కూడా అలాగే ఇష్టపడతారు. ఇంకా ఎక్కువగా అంటే వాళ్ళ సోదరి సోదరులు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళని కూడా చాలా ఇష్టపడతారు. గౌరవ మర్యాదలతో ఉంటారు, ప్రశాంతంగా ఉంటారండి. వారిని మనము ఎక్కువగా బాధ పెట్టినా ఏమన్నా కోపం వస్తే మాత్రం వాళ్ళు ఆగరు. అదే ఉగ్ర నరసింహస్వామిలాగా అయిపోతారు, ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళు చేయాలనుకున్న పనులు చేస్తారు. వేరే మాట వేరే వాళ్ళ మాటలు వినరండి. మనం ఎంత చెప్పినా అప్పటి మట్టుకే డిసిజన్ వచ్చేసరికి వాళ్ళు ఏది మనసులో అనుకుంటారో అదే చేసి తీరుతారు. వీళ్ళు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే అన్ని రాశులు, మేషరాశి అంటే ఇప్పుడు అందులో కొంత కొంతమందికి కొన్ని కష్టాలు ఉంటాయండి. చాలా కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు ఎంత కష్టపడ్డా కానీ ఇప్పుడు రాశి మేషరాశి అంటే కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. కొంతమంది అనుకుంటారు ఇది నాకు సంబంధించిందే కాదనుకుంటారు. ఎందుకంటే ఆ రాశిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏమంటారు సమస్యలు అనేటివి ఉంటాయి. కష్టపడితే మాత్రం సాధించలేనిది అనేది ఏది ఉండదు. మేషరాశి వారి గురించి నేను ఈరోజు చక్కటి పరిష్కారం చెప్తున్నాను. మీరు చేసుకొని చూడండి. మీకు కొన్ని రోజుల్లోనే మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుందండి. దీనికి వచ్చేసి సోంపు సోంపు అండి. సోంపు తెచ్చుకోండి. మీకు సమస్యలు ఎక్కువగా ఉంటాయి మేషరాశి వారికి. కొంతమందికి ఉంటాయండి, అందరికని చెప్పను నేను, కొంతమందికే చెప్తున్నాను. ఆ సమస్యలు ఎక్కువ ఉన్నప్పుడు సోంపు అనేది మీరు సాయంకాలం పూట తినడానికి ప్రయత్నించండి. కొంచెం తొందరగా రిజల్ట్ రావాలి అనుకుంటే రెండు పూటలైనా మూడు మూడు పూటలైనా మీరు సోంపు మంచిగా చక్కగా తెచ్చుకొని దాన్ని తినడం ఆరంభించండి. అలాగే సోంపు ఇప్పుడు చెప్తున్నాను కదా, స్క్రీన్ పైన చూస్తున్న విధంగా ఒక చిన్న రెడ్ కలర్ వస్త్రాన్ని చిన్న బ్యాగ్ లాగా కుట్టుకోండి. లోపట ట్రాన్స్పరెంట్ కవర్స్ ఉంటాయి కదండి, మనకి ఇవాళ రేపు మ్యారేజ్లలో పెట్టేసి జిప్ లాక్ సిస్టమ్ ఉంటాయి చూడు, ఆ కవర్ తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దాంట్లో సోంపు వేసేయండి. సోంపు, చక్కెర, పగడం. పగడం ఎలా అయినా సాధించండి, చిన్న ముక్క అయినా పర్వాలేదు, పగడం కొనుక్కోండి. దాన్ని రెండు ముక్కలు చేసుకోండి. ఒకటేమో ఒక సంచి ఏమో ఎప్పుడు మీ పర్సులో ఉండే విధంగా చూసుకోండి. సోంపు మీ ఇష్టం అండి, మీ క్వాంటిటీ బట్టి ఒక ఇరవై గింజల, ముప్పై గింజల, నలభై గింజల వేసుకుంటారా వేసుకోండి. పగడం కూడా చిన్న ముక్క అయినా పర్వాలేదు వేసుకోండి. షుగర్ వేయండి దాంట్లో. ఆ తర్వాత దానిని మీరు పడుకునే పిలో కవర్లో ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా పొట్లం, చిన్న పొట్లం చేసుకొని దాంట్లో కొంచెం సోంపు, చక్కెర, పగడం వేసి ఒక జిప్లాక్ కవర్లో వేసిన తర్వాత దాన్ని ఎర్రటి బ్యాగు, ఆ జిప్లాక్ కవర్ ఎంత ఉంటుందంటే చిన్నగా, అలాగే ఒక చిన్న సంచి రెడ్ కలర్ది బట్టతో ఇంట్లో చేతి పైన కుట్టేసుకోవచ్చు. కుట్టేసుకొని ఒక చిన్న పౌచ్ లాగా చేసి మధ్యలో అది పెట్టి పైకి వెళ్ళి రెడ్ కలర్ క్లాత్లో పెట్టేసి ఒకటి పిల్లోలో పెట్టుకోండి, ఒకటి మీ పర్సులో ఎప్పటికైనా పెట్టుకోండి. పర్సులో కూడా మీకు బయట ఎక్కడైనా కొంచెం ఇబ్బంది కలగకుండా చిన్నగా కుట్టేసుకొని దాంట్లో సోంపు మాత్రం ఉండాలి, చక్కెర ఉండాలి, పగడం ఉండాలి. వీటిని కలిపేసి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా మీరు చేస్తే మీకు సమస్యలన్నీ పోతాయి. అదేవిధంగా సోంపు తినడం మాత్రం ఆపద్దండి. ఇది దేనికండి అని అంటారు కదా, బుధగ్రహము సోంపు వచ్చేసి, ఈ ఎరుపు కలర్ వచ్చేసి మంగళగ్రహము. ఇవి రెండు కలిసాయంటే కొన్ని గ్రహాలు అనేటివి మనని ఇబ్బంది పెట్టేయండి. అందుకే మీరు ఇది చేసి చూడండి, కొన్ని రోజుల్లోనే మీకు మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుందండి. ఓపికతో నమ్మకంతో చెయ్యండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అస్సలు ఎవ్వరికీ బాగోలేదండి. మేషరాశి వారికి అయితే ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళకి శని మహాదశ ఆరంభమైపోయింది. ఇలాంటివి చేస్తే మనకు ఆయన వక్రదృష్టి అనేది మన పైన పడదు. ఆయన ఏమంటారు, వక్రదృష్టికి మనం కారణం కాకుండా మనం చేయాల్సిన పరిహారం మీరు చెయ్యండి, చూడండి, మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. సోంపు తినడం మాత్రం ఆపకండి. మంచి ఇప్పుడు కొత్త సోంపు ఎలానో దొరుకుతుంది కదా, అది తెచ్చుకొని తినండి. నేను చెప్పిన విధంగా ఈ పరిహారం చేసుకోండి. మీరు మీ జీవితంలో మార్పుని మీరే గమనిస్తారు మేషరాశి వారు. చూడండి. అందరికీ నమస్కారం అండి. నా వీడియో మీకు చివరి వరకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను. అందరికీ మరొకసారి నమస్కారం.